ఇక ఇది ఇందాక అనసూయ మాత కొండ దగ్గరికి వెళ్ళొచ్చాం ఇందాక వీడియోలో. ఇప్పుడు ఇది దత్తాత్రేయ స్వామి వారి ఉన్న ప్లేస్. 250 దాకా మెట్లు ఉంటాయి. అనసూయ అమ్మవారు టెంపుల్కి 170 మెట్లు ఉన్నాయి. ఇది మబ్బు కూడా పట్టింది, వర్షం పడేట్టుంది. అక్కడ పేసేయండి. దిగంబర దిగంబర శ్రీపాద వల్లభ దిగంబర దత్తాత్రేయ దిగంబర. జై బోలో గణేష్ మహారాజ్కి జై. ఇది ఇదే ప్లేస్, దత్తాత్రేయ స్వామి వారి ప్రదేశం.
Not allow. So
ఇక్కడి నుంచి లోపలికి కెమెరాలు తీసుకెళ్ళరు కాబట్టి మళ్ళీ బయటకు వచ్చాక ఇంకో వీడియో చేస్తా.
సదానంద.